నమస్కారం అండి. నా పేరు పిల్లి చంద్రశేఖరు, విశాఖపట్నం యాభై నాలుగో వార్డు. ఈ యొక్క విశాఖపట్నంలో ప్రసిద్ధిగాంచిన సింహాచలం దేవస్థానం వారు దేవస్థానం కోసం ఎంతోమంది భక్తులు వస్తూ వెళ్తూ ఉంటారు ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం కోసం. ఆ దర్శనం చేసుకున్న తర్వాత భక్తులకు ఇచ్చే పులిహార ప్రసాదం తినడానికి కూడా చాలా ఘోరంగా తయారు చేస్తున్నారు. ఈ పులిహోర తయారు చేసే ప్రసాదం వాడే బియ్యము, వాళ్ళు వండే పద్ధతి చాలా అసహ్యకరంగా ఉంది. ఎందుకంటే తినేవాళ్ళు పులిహోర ప్రసాదంగా ఎంతో భక్తితో ప్రేమగా తింటారు. కానీ ఈ యొక్క సింహాచలం దేవస్థానంలో తయారు చేసే పులిహోర ఎన్నిసార్లు చెప్పినా అధికారులు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే పులిహోరలో తయారు చేసేటప్పుడు ఉప్పు ఎక్కువ వేయడము, లేకపోతే చింతపండు పులుసు ఎక్కువ వేయడము, లేకపోతే ఆ వాడే బియ్యము నాసిరకం బియ్యం వాడి ప్రజలకు, పబ్లిక్కి మరియు భక్తులకు ఇబ్బంది కలిగే విధంగా తయారు చేస్తున్నారు. ఈ యొక్క పులిహోర నోట్లో పెట్టుకున్న వెంటనే దాన్ని ఆ పక్కనున్న డస్ట్బిన్లో పడేస్తున్నారు. ఎందుకంటే ఆ రుచి లేదు, దానిలో శుభ్రత లేదు, ముఖ్యంగా తయారు చేసే పద్ధతి బాగోలేదు. ఎందుకంటే ఉప్పు ఎక్కువ అవడం వలన, చింతపండు ఎక్కువ అవడం వలన ఆ చింతపండులో ఉన్న చింతపండు తాలూకా చెత్త అందులో వేసి కలిపేస్తున్నారు. భక్తులకు అసౌకర్యం చేసే విధంగా ఈ ప్రసాదాన్ని పంచిపెట్టి ప్రజల నుండి అసౌకర్యం కలిగించే విధంగా తయారు చేస్తున్న ఈ పులిహోర ప్రసాదాన్ని దయచేసి అధికారులు వెంటనే స్పందించి మంచిది కొంచెమన్నా పర్వాలేదు, ప్రజలకు మంచి ప్రసాదాన్ని అందిస్తారని అధికారులైన ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని పేరు పేరు పేరున ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఎంతోమంది ఎక్కడి నుండో ఎన్నో ఊర్ల నుండి ఈ ప్రసిద్ధిగాంచిన వరాహ లక్ష్మీనరసింహస్వామి అయిన సింహాచలం దేవస్థానానికి వస్తారు. కానీ ఇక్కడ జరిగే అసౌకర్యాలను చూసి ఎవరికి చెప్పాలో తెలియక ఎంతోమంది వెళ్ళిపోతుంటారు. కానీ ఇటువంటి అసౌకర్యం కలిగించకుండా దేవస్థానం వారు ప్రజలకు, భక్తులకు, పబ్లిక్కి ఇబ్బంది లేకుండా చేస్తారని ప్రతి ఒక్క అధికారిని పేరు పేరున కోరుచున్నాము మరియు ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్య అసౌకర్యాలను కలిగించకుండా చూడమని అధికారులైన ఈవో గారికి మరియు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రార్థిస్తున్నాము. మీ పిల్లి చంద్రశేఖరు, విశాఖపట్నం యాభై నాలుగో ward. Double nine four nine one seven six five one six నా మొబైల్ నంబర్. దయచేసి అధికారులు వెంటనే స్పందించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా చూస్తారని అధికారులైన మిమ్మల్ని కన్నీటితో వేడుకుంటున్నాం.